ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి సహకరించిన బొమ్మూరు ఆటో కార్మికులతో రూరల్ మండల టీడీపీ అధ్యక్షుడు మత్స్యటి శివ సత్యప్రసాద్ ప్రత్యేక సమావేశం నిర్వహించి వారికి ఆత్మీయ విందు ఇచ్చారు. పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లు తరలివచ్చి సందడి చేశారు. అనంతరం ఆటో నాయకులు మత్స్యటి ప్రసాద్కి చిరు సత్కారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు కామిని ప్రసాద్ చౌదరి, భీమశెట్టి రమేష్, కంటిపూడి బాబు, నడిగట్ల కామేష్, ఆటో నాయకులు పితాని రాజు, రాయుడు, సునీల్, పలివేల శ్రీనివాస్, బాలు, యేసు, పిల్లా యేసు, వెంకన్న, నాగు, జాడ శ్రీను, మట్టా బ్రదర్స్, వీరన్న, స్థానికులు ఎర్రశ్యామ్, చిట్టూరి రమణ, సాంబారి సతీష్ తదితరులు ఉన్నారు.
సుమారు 4000 మెజార్టీ వచ్చిందంటే దానికి గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులతో పాటుగా ప్రతి ఒక్కరు కూడా, మీ అందులో ముఖ్యంగా మీ ఆటో కార్మికులు అందరూ కూడా, అంటే ఒక ఆటో కార్మికుల విషయాన్ని ఏదన్నా ఒక మంచి విషయాన్ని అలా చేద్దామని మనం అనుకుని తలంపునప్పుడు, నాలందరూ తలచినప్పుడు మీరు మీ కుటుంబ సభ్యులతో పాటుగా ప్రతిరోజు మీ మీ జీవనోపాధి ఏదైతే ఉందో ఆటోలో మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు ఏదైతే పాసెంజర్లు మీ ఆటోలో ఉంటారో వారికి సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను వివరించి చెప్పగల సామర్థ్యం మీకు ఉంది. వారిలో కొంతమందిని మారే అవకాశం ఉంటుంది. అది మీ మీ ద్వారా నేటి ప్రభుత్వం కూడా చాలామందికి ప్రభావితం పడే వాళ్ళ విజయానికి కూడా చాలా వరకు కారణమైందని నేను మనస్ఫూర్తిగా భావిస్తాను.